తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. తుని మున్సిపల్ పార్క్ వద్ద ఏర్పాటు చేసిన పూలే జయంతి వేడుకలకు ముఖ్య అతిథిగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి యనమల దివ్య హాజరయ్యారు. బీసీ సంఘాల కూటమి నేతలతో కలిసి యనమల దివ్య జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జ్యోతిరావు పూలే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతన్నారు. ఆయన ఆశయాలు, సిద్ధాంతాలకు అనుగుణంగా తెలుగుదేశం పార్టీ బీసీల ఉన్నతికి కట్టుబడి పనిచేస్తుందన్నారు. అందరూ కలిసికట్టుగా పనిచేసి టీడీపీ విజయానికి కృషి చేయాలని కోరారు. మాజీ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో మాజీ చైర్పర్సన్ కుసుమంచి శోభారాణి సత్యనారాయణ దంపతులు, సీనియర్ నాయకులు ఎస్ఎల్ రాజు, మోతుకూరి వెంకటేష్ మరియు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ముందుగా ముస్లిం సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు. అలాగే తుని నియోజకవర్గ ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఇవాళ బీసీ అభ్యున్నతికి అలాగే బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి పాటుపడింది మన జ్యోతిరావు పూలే గారు. వారి జయంతి ఇవాళ తునిలో జరుపు జరుపుకోవడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. వారి ఆశయాలు అలాగే వారి అడుగుజాడల్లో మన టీడీపీ కార్యకర్తలు అందరూ ఆదర్శంగా తీసుకొని మన కార్యకర్తలు అందరూ టీడీపీకి పనిచేయాలని కోరుకుంటున్నాను. టీడీపీ తెలుగుదేశం పార్టీ కూడా ఎప్పుడూ బడుగు బలహీన వర్గాలకి ఎప్పుడూ అండగా నిలిచిన పార్టీ, వాళ్ళ సంక్షేమమే ధ్యేయంగా నడుస్తున్న పార్టీ. అలాంటి పార్టీని ఇవాళ మన తునిలో రాబోయే ఎలక్షన్లో ఎంతైనా గెలుపు గెలిపించుకునే అవసరం మనకు ఎంతైనా ఉంది. కార్యకర్తలు అందరూ తప్పకుండా జ్యోతిరావు పూలే గారి ఆశయాలు, ఆశీస్సులు అలాగే వారి అడుగుజాడలతో నడుస్తూ తప్పకుండా అందరూ కలిసికట్టుగా పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జ్యోతిరావు పూలే గారు.
జ్యోతిరావు పూలే గారు జయంతి సందర్భంగా ఈరోజు తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కరణం దివ్య గారు నివాళులర్పించడం కోసం రావడం జరిగింది. ఆ జ్యోతిరావు పూలే గారు ఆశయాలు, ఆలోచనలు ఈ రాజ్యాంగంలోనూ ఈ ప్రజాస్వామ్యంలో రావాలని, వస్తాయని కోరుకుంటున్నాను.